నెల్లూరు జిల్లా కలువాయిలోని సోమశిల ప్రాజెక్టు సబ్ డివిజన్ అధికారి నూతన భవన నిర్మాణానికి శుక్రవారం కలువాయి చెరువు నీటి సంఘం అధ్యక్షుడు చల్లా విజయ్ భాస్కర్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాలుగా భవనం శిథిలావస్థలో ఉండడంతో కార్యాలయ సిబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీనిని స్థానిక ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ, ఈఈ మహేష్ దృష్టికి తీసుకుని వెళ్లగా వారు వెంటనే నూతన భవన నిర్మాణానికి 15 లక్షలు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. దీనికి సహకరించిన ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ, ఇరిగేషన్ అధికారులకు స్థానిక నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చల్లా రఘురామరెడ్డి, డిఈ మస్తానయ్య మరియు టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎఫ్డిఆర్ కింద 15 లక్షలతో మా బిల్డింగ్ శాంక్షన్ అయింది. ఈ బిల్డింగ్ శాంక్షన్ అవడానికి మా ఎమ్మెల్యే గారు, మా ఈఈ గారు, మా డిఈ గారు, డిపార్ట్మెంట్ వారికి, మరి మా ఎమ్మెల్యే గారికి, మండల నాయకులకి అందరూ నా తరఫున కృతజ్ఞతలు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.